ఒక ఎస్ఐ వస్తుడు, అన్నా నేను పలానా తాండావాసిని అంటుడు. ఒక హాస్పిటల్కి వెళ్తే ఒక హాస్పిటల్కి వెళ్తే ఒక డాక్టర్ వస్తుంది, అన్నా నేను పలానా తాండావాసిని అంటాడు. ఎక్కడ వెళ్ళినా నాకు ఈ మన తాండాల బిడ్డలు కనబడుతుంటే ఏ, ఏ చిన్న ఉద్యోగం నుంచి పెద్ద ఉద్యోగం దాకా అన్నిట్లలో కూడా మన తాండావాసులు కనబడుతున్నప్పుడు నిజంగా కూడా ఆ సేవలాల్ మహారాజుకు రెండు చేతుల దండం పెట్టి, ఆ రామారావు మహారాజుకు దండం పెడితే, ఎందుకంటే నాకు చాలా సందర్భాల్లో నేను చూశాను, ఒక జమానాలో మన దగ్గర గుట్టలు పుట్టలు, వారి పెద్ద పెద్ద క్రూర మృగాల మధ్యలో మన తాత ముత్తాతలు బతికారు. వాళ్ళటు క్రూర మృగాల పరిస్థితుల్లో మక్క రొట్టె తింటే వాళ్ళకి జీవితం ఎంతో ధన్యమైన రోజుల్లో ఉండే మన జాతి ఎలా ఇంత ఉన్నతంగా వచ్చిందంటే మన ఆ పూర్వీకులను ఎప్పుడు కూడా మనం మర్చిపోవద్దని నేను కోరుకుంటూ, నేను ఇవాళ కూడా నాకు ఎప్పుడు కూడా చాలా మంది మాట్లాడుతున్నారు మొన్న ఎలక్షన్లో అటేసిర్రు ఇటేసిర్రు అని. ఎప్పుడు కూడా బంజారా జాతి, ముఖ్యంగా లంబాడ జాతి, బంజారా జాతి ఏదైతుందో వాళ్ళు ఎవరు గెలుస్తారో మరి ఆ సేవలా మహారాజ్ చెప్తారా ఎవరు చెప్తారో తెలియదు. వారు గెలిచే వారికి ఓటేసే జాతి ఏదైనా ఉంది అంటే అది బంజారా జాతి నిదర్శనం. డబ్బులకు లొంగుతారు, ఇంకోటి లొంగుతారు కాదు, ఇవన్నీ కాదు వాళ్ళు. నేను ఎందుకంటే నేను చూస్తున్నాను, గత ముప్పై సంవత్సరాల నుంచి ఎన్నికలు చూస్తున్నాను. తన చెప్పిండు కొన్ని సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి వేసినాం మనం, అప్పుడు కాంగ్రెస్ గెలిచింది, అధికారంలోకి వచ్చింది. తెలుగుదేశం గెలిచినప్పుడల్లా కూడా బంజారా తెలుగుదేశం గెలిచాం. మొన్న లాస్ట్ రెండు ఎలక్షన్లలో కూడా చివరిగా ఈ జరిగిన ఎలక్షన్ కాక అంతకుముందు జరిగిన ఎలక్షన్లో టీఆర్ఎస్ కు మద్దతుగా నిలబడ్డారు బంజారు, టీఆర్ఎస్ గెలిచి. పార్లమెంట్ ఎలక్షన్ లో మళ్ళీ వచ్చి భారతీయ జనతా పార్టీకి మద్దతు నిలబడ్డారు కాబట్టి అరవింద్ గారు గెలిచారు. ఇవాళ చెప్తున్నా నేను, వారికి ఏ రకంగా తెలుస్తుందో నాకు తెలియదు. చాలా సందర్భాలు లాస్ట్ ఐదు సంవత్సరాల కింద అసెంబ్లీ ఎలక్షన్ జరిగినప్పుడు రాష్ట్రం అంతా కాంగ్రెస్ గాడి నిలుస్తుండే, రూరల్లో నాకు తెలుసు. ఆ రోజు గిరిజనులు మాత్రం టీఆర్ఎస్ ఎప్పటి నుండి టీఆర్ఎస్ గెలిపించారు. నాకు తెలుసు గిరిజన జాతి అనేది దేనికి లొంగని జాతి, గట్టిగా నిలబడే బంజారా లంబాడా జాతి. ఇవాళ నాకు నా నాకు అపోజిట్ నిలబడ్డ బాజిరెడ్డి గారికి, భూపతి రెడ్డికి ముగ్గురికి యాభై యాభై వేలు ఓట్లు ఓట్లు వచ్చినాయి. కానీ గిరిజన జాతికి సంబంధించిన ఇరవై వేల ఓట్లు ఎవరికి, భూపతి రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి ఓట్ల వారు గెలవడం జరిగింది. కానీ ఏ రోజు కూడా నేను మనసులో బాధ పెట్టుకోలేదు, ఎందుకంటే వారికి రాష్ట్రంలో వాతావరణం అలా కనబడ్డది కాబట్టే వాళ్ళు వేశారు తప్ప నన్నో లేకపోతే ఇంకొకరు రిజెక్ట్ చేసిరని ఏ రోజు అనుకోలేదు. మీరు ఏ రోజు ఇవాళ మన తాండాలలో భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోడీకి ఫేవర్గా ఉందా లేదా చెప్పండి. ఉంది కదా, ఫేవర్ ఉంది కదా. మరి ఉన్నప్పుడు అంటే మన జాతికి ఇండికేషన్ కనబడుతుంది, గెలిచేది బీజేపీ, ఈ దేశంలో పరిపాలించేది బీజేపీ. కాబట్టి ఇవాళ మనం చేయాల్సింది, పార్టీ నాయకులుగా మనం చేయాల్సింది ఏంది? మనం చేయాల్సింది ఇంతకుముందు పెద్దలు వెంకటరమణ గారు గారు మిగతా వాళ్ళు చెప్పారు, నూట యాభై తాండాల నుంచి తాండాకొకరు కాదు. నేను చెప్తున్నా ఇంత పరిస్థితి స్థితిలో కూడా మొన్న కూడా రూరల్లోకి మూడు వేల మంది కార్యకర్తలు, మూడు వేల మంది లంబాడ బంజారా జాతి బిడ్డలు నాకు ఓటేయడం జరిగింది.
నేను ఇవాళ కూడా చెప్తున్నా, అంతకన్నా ఎక్కువ ఉన్నారు. నేను ఇవాళ నేను మీకు అంతా కోరేది నూట నలభై తాండాలు రూరల్లో ఉన్నాయి. అర్బన్లో దగ్గర దగ్గర పదిహేను వేల నుంచి ఇరవై వేల ఓట్లు అర్బన్లో ఉన్నాయి మనకు. అర్బన్ నిజామాబాద్ అర్బన్లో చుట్టుపక్కల వినాయక నగర్ ఏరియా అంతా కూడా గిరిజనులు చాలా మంది ఇల్లు కట్టుకొని చాలా మంది ఇక్కడికి వచ్చి ఇక్కడ ఉన్నారు. అలాగే బోధన్ కానీ బోధనలో ఇరవై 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 నాలుగు తాండాలు తాండాలు ఉన్నాయి. మాక్లూరు ప్రాంతంలో తాండాలు ఉన్నాయి, భీమ్గల్ ప్రాంతంలో తాండాలు ఉన్నాయి, కోరుట్ల ప్రాంతంలో తాండాలు ఉన్నాయి. నేను రేపు పొద్దున వారు ఏమన్నారు, పదిహేను వందల నూట యాభై మందిని ఇన్ఛార్జీలుగా పెట్టుకున్నారు. నేను నూట ఇరవై యాభై మంది ఇన్ఛార్జీలు కాదు, ప్రతి తాండా రెండు వందల చిల్లర తాండాస్ ఉన్నాయి. అంటే హ్యాబిటేషన్స్ మన దగ్గర ఉన్న హ్యాబిటేషన్. అది కాకుండా నాయకోడు వాళ్ళు ఉన్నారు, అది కాకుండా మనకి ఎరుకల వాళ్ళు ఉన్నారు. ఇవన్నింటినీ కలుపుకొని మనం అందరం కూడా దగ్గర దగ్గర రెండు వందల యాభై మందిని మనం ప్రతినిధులుగా సెలెక్ట్ చేసుకొని రేపు ఇరవై ఐదో తారీఖు నాడు ఇరవై ఐదో తారీఖు లోపల మన పార్లమెంట్ సభ్యుడిగా ధర్మపురి అరవింద్ గారి నామినేషన్కి ఒక్క రెండున్నర వేల మంది బంజారా లంబాడా జాతి వాళ్ళు మన నెత్తికి పట్టక చుట్టుకొని ముందు నడిస్తే ఏ రకంగా ఉంటుందో కాంగ్రెస్ పార్టీ వాడు మీటింగ్ పెట్టినట్టు కాదు మనం. ఎందుకంటే ప్రతి తాండా నుంచి ఒక పది మంది, ప్రతి తాండా నుంచి ఒక పది మంది, పది కుటుంబాలు. మనం ఎందుకు రెండు వందల రెండు వేల ఐదు వందల ఐదు వందల మంది నన్ను అనుకుంటున్నామంటే కేవలం ఈ నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై వేల మంది గిరిజన ఓట్లు ఉన్నారు. సెవెంటీ పర్సెంట్ ఓట్లు వేసుకున్నా కానీ నలభై తొమ్మిది వేలు అంటే ఇరవై ఐదు వేలు అంటే యాభై పర్సెంట్ కన్నా ఎక్కువ మనం సాధించినట్టు అవుతుంది. నలభై తొమ్మిది వేలకు మనం ప్రయత్నం చేద్దాం, కానీ ఎప్పుడైనా కానీ యాభై ఒక్క పర్సెంట్ వచ్చినోడు గెలుస్తాడు. కాబట్టి మన లక్ష్యం రేపు పొద్దున రెండు వేల ఐదు వందల మందితోని మనిషికి పది ఇళ్ళు, పది ఇళ్లకు ఒక వ్యక్తి, ఆ తాండాలో ఉండే ప్రతి ఇళ్ళకు ఒక వ్యక్తిని తయారు చేసుకునే విధంగా ప్రణాళిక రూపొందించాలంటే ఏమాయేమీలు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు అందరూ వందల మంది వాళ్ళ వెంబడి తిరిగారు. కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ చూస్తే అన్ని పార్టీలందరూ రాజకీయ నాయకులందరూ కాంగ్రెస్ పార్టీలో చేరారు. మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్సీలు, మాజీ వాళ్ళందరూ మాజీలంతా కాంగ్రెస్ పార్టీలో చేరారు. కానీ మన వెంబడి ఉన్నది ఎవరు? నీతి, నిజాయితీ, ధర్మం నమ్ముకున్న కార్యకర్తలు ఉన్నారు. కాబట్టి వాళ్ళ ముగ్గురు పోటీ పడితే అంత డబ్బులు పెట్టి ముప్పై నా అన్నదమ్ముగా కోరేది ఒకటే, మీరు పడే కష్టం నిత్యం కూడా మనము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి హనుమాన్ చాలీసా చదువుతాం. దేనికి హనుమాన్ చాలీసా చదువుతాం? హనుమంతుడికి తన శక్తిని తనకు తెలిపించే విధంగా మనం హనుమాన్ చాలీసాలో ఉండే ఆ వర్ణాలన్నీ కూడా హనుమంతుడి శక్తిని మీదకి తీసుకొచ్చే విధంగా. అట్లాగే కార్యకర్తలుగా మీ బలం, హనుమంతుడికి ఎంత బలం ఉందో మీకు అంత బలం ఉంది. ఇవాళ చాలా గ్రామాలలో సాంపల్లి తాండా కానీ, లేకపోతే యానంపల్లి తాండాలో కానీ, సుద్దపల్లి తాండాలో కానీ, లేకపోతే వెస్లీ నగర్ తాండాలో కానీ మనకి మెజార్టీ రావడానికి కారణం ఏంటి అంటే, నేను కూడా చెప్తున్నా, ఒక ముస్లిం పిల్లగాడు తిరుమలపల్లి, ఆ అక్కడ ఇంకొక యాదవ్ పిల్లగాడు ఇద్దరు కలిసి రెండు బూతులు, ఇద్దరే రెండు బూతుల మెజార్టీ. పార్లమెంట్ ఎన్నికల్లో మన దశ దిశ నిర్దేశం కావాల్సింది ఒకటే, నీ బూతు గెలిస్తేనే భారతదేశం గెలుస్తావు. నువ్వు బూత్ నిడిసబెట్టేసి, నీ తాండా నిడిసబెట్టేసి, నీ హ్యాబిటేషన్ నిడిసబెట్టేసి నువ్వు పక్కన గట్ల పోయి నేను దున్నుతా అంటే మాత్రం అది కుదరదు. దయచేసి తాండా నాయకులు ఎవరున్నా నేను విజ్ఞప్తి చేసేది ఒకటి, మనం గెలవాలంటే ఇది కాదు. నరేంద్ర మోడీకి ఓటేసేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మనం మన బూత్లో ఎంతమంది ఉన్నారు, వీళ్ళెవరు బీజేపీకి ఓటేయగలుగుతారు, పదమూడవ తారీఖు నాడు వీళ్ళు ఉంటుర్రా లేదా, ఇవి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను పేరు పేరున జిల్లా అధ్యక్షుడిగా నాకు ఎలాంటి ఇది లేదు. నేను ఒకటే కోరుతున్నాను, ఓడిపోయి ఒక వంద ఇరవై మూడు రోజులు అయింది నేను ఇవాళ ఎన్నికలు డిసెంబర్ మూడో తారీఖు నాడు కౌంటింగ్లో ఓడిపోతే ఈయనకి ఒక వంద ఇరవై మూడు రోజులు అయింది. ఈ ఒక వంద ఇరవై మూడు రోజుల నూట పది రోజులు నియోజకవర్గంలో తిరుగుతూ తిరుగుతున్నా తప్ప నేను ఏ రోజు కూడా నేను అనుకోలేదు. నాకు నిలబడ్డ కార్యకర్తకు, నాకు నిలబడ్డ భారతీయ జనతా పార్టీకి, నాకు ఓటేసిన యాభై వేల మంది ప్రజల కోసమే నిరంతరం కష్టపడతా అని చెప్పి తెలియజేసుకుంటూ మీ అందరికీ కోరేది ఒకటే, తాండాల్లో ఓట్లున్నాయి, తాండా ప్రజలు మనకి వేసిన సిద్ధంగా ఉన్నారు. ఏ రోజు కూడా తాండా ఒక పార్టీకని కాదు, ఈ పార్టీ గెలుస్తుందనే నమ్మకంతోనే తాండా గిరిజన ప్రజలు వేస్తారు. కాబట్టి మీ అందరికీ మరొకసారి కోరుకుంటూ రామ్ రామ్ అని ఇయ్యాల జై శ్రీరామ్ అని మేము అందరం కొత్తగా అంటున్నాం. కానీ కొన్ని వందల సంవత్సరాల నుంచి రాముణ్ణి నిత్యం జపిస్తూ మంచి దగ్గర చెడు దగ్గర ఎక్కడ కలిసినా రామ్ రామ్ అని జపించే మీ మన జాతి. ఇలా నేను మన జాతి అని ఎందుకంటున్నా అంటే భారతీయులు అంటేనే గుట్టలు పుట్టలు ఉన్నవాళ్ళు, గుట్టలు పుట్టలు ఉన్న వాళ్ళని. భారతీయులు అంటే గిరిజనులు అంటే ఏంది, ట్రైబల్స్ అంటే ఏంది, గుట్టలు పుట్టలు తిరిగేవాళ్ళు. మనం అందరం భారతీయులమే. ఇవాళ మీరు ఇదే ఎస్టీ ఉండొచ్చు, పక్క పొట్టి రోజు పక్క రాజ్యంలో మీరు ఎస్టీ ఉండొచ్చు. ఇవాళ మనం ఇక్కడే కాదు, అఖండ భారతంలో గిరిజనులు ఉన్నంత అత్యధికంగా ఇవాళ ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్ ఏ ఏరియాలో ముస్లిం అని చెప్పుకుంటున్నారో వాళ్ళు మన పూర్వీకులు, వాళ్ళు మన జాతి గిరిజన జాతి జాతికి సంబంధించిన నాయకులు, కా మన మన పూర్వీకులు అని చెప్పి తెలియదు. కాబట్టి మన జాతి అయిన భారతీయ జనతా పార్టీ గురించి మీ ఎవ్వరికి నేను చెప్పాల్సిన అవసరం లేదు. నరేంద్ర మోడీ ఏం చేయగలుగుతాడు, తాండాలకు ఏమి ఇవ్వగలుగుతాడు, గిరిజన జాతిని ఏం చేయగలుగుతాడు. ఒక పౌరాదేవి టెంపుల్ దగ్గరకు పోయి చూస్తే గర్వంగా మనం చెప్పగలుగుతాం, సేవాలాల్ మహారాజ్ గారు ఉన్న ప్రాంతాన్ని ఇలా ఒక కాశీ కన్నా మంచిగా తయారు చేస్తున్న భారతీయ జనతా పార్టీ నాయకత్వం నరేంద్ర మోడీ అని తెలియజేసుకుంటూ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ధైర్యం సడలియొద్దు. ప్రతి తాండాకెళ్ళి ప్రతి ఇంటికెళ్ళి బీజేపీకి ఎందుకు ఓటేయాలి, బీజేపీ ఈ ప్రాంతానికి ఎందుకు అవసరం, ఈ దేశానికి ఈ భవిష్యత్తుకు మనకు అవసరం ఏందో చెప్పాల్సిందిగా విజ్ఞప్తి చేసుకుంటూ మీ సమయం ఎక్కువ తీసుకున్నందుకు మన్నించాల్సింది కోరుకుంటూ.